అండి అందరు నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో థౌజండ్ జీకే బిట్స్కి సంబంధించి జనరల్ స్టడీస్ అలాగే జనరల్ అవేర్నెస్ ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించి అయితే మనం పార్ట్ సిక్స్టీన్ వీడియో అయితే చూద్దామండి. సో ఈ వీడియో ద్వారా RRB ALP అలాగే టెక్నీషియన్ అలాగే గ్రూప్ డి అలాగే ntpc అలాగే ఇతర గవర్నమెంట్ జాబ్స్ ఎస్ఎస్సి జాబ్స్కి అయితే మనకి బిట్స్ అయితే ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం వల్ల అయితే వాటికైతే ఉపయోగం ఉంటుందండి. సో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఫస్ట్ వీడియో వచ్చేసి భారత శాసనసభను ద్విసభలుగా చేసిన చట్టం ఏది అనండి. So government of India act అనేటువంటిది నైన్టీన్ నైన్టీన్ అనేటువంటిది భారత శా శాసనసభనైతే రెండు సభలుగా అయితే చేసిందండి చట్టం ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చంద్రగుప్త మౌర్యుడు ఎవరి పుస్తకంలో ప్రముఖంగా ఉన్నాడు అని అడిగారండి. సో చంద్రగుప్త మౌర్యుడు అనే ఆయన విశాఖదత్తు పుస్తకంలో అయితే ప్రము వారి యొక్క పుస్తకంలో అయితే ప్రముఖంగా ఉన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి విశాఖదత్తుడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అరేబియా సముద్రంలో మరియు బంగాళాఖాతం కలిపే జలసంధి ఏది అన్నారండి. సో అరేబియా సముద్రంని అలాగే బంగాళాఖాతం కలిపే జలసంధి వచ్చేసి పాక్ జలసంధి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వానపాము మరియు బొద్దింక రెండింటికి ఏ నిర్మాణం సాధారణంగా ఉంటుంది అన్నారండి. సో వానపాముకి అలాగే బొద్దింకకి వెంట్రల్ నరాలు త్రాడు అనేటువంటి నిర్మాణం అయితే సాధారణంగా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గ్రాహం గ్రీన్ రాసిన పుస్తకం ఏది అన్నారండి. సో గ్రాహం గ్రీన్ రాసినటువంటి పుస్తకం వచ్చేసి శక్తి మరియు కీర్తి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి యుఎన్ బాడీ యొక్క ఆర్థిక మరియు సామాజిక మండలిలో సభ్యుల ప్రస్తుత బలం ఎంత అన్నారండి. సో యుఎన్ బాడీలో ఆర్థిక మరియు సామాజిక మండలిలో ప్రస్తుత సభ్యుల బలం వచ్చేసి యాభై నాలుగు అండి. సో ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి హర్షవర్ధనకు వ్యతిరేకంగా పుల్కేసిన్ టూ యొక్క సైనిక విజయాన్ని ఏ శాసనం పేర్కొంది అన్నారండి. సో ఐహోల్ శాసనం అనేటువంటిది పేర్కొందండి. హర్షవర్ధన్కు వ్యతిరేకంగా పుల్కేసిన్ టూ యొక్క సైనిక విజయాన్ని అయితే ఐహోల్ శాసనం అయితే పేర్కొందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నయాగర్ జలపాతాలు ఎక్కడ ఉన్నాయన్నారండి. సో నయాగర్ జలపాతాలు యూఎస్ఏలో అయితే ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సున్నా వెక్టార్ను ఉత్పత్తి చేయడానికి నాన్ జీరో కానీ కొలీనియర్ వెక్టార్స్ యొక్క కనీస సంఖ్య ఎంత అన్నారండి. సో మనం ఒక సున్నా జీరో వెక్టార్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి అయితే మూడు కొలీనియర్ వెక్టార్స్ యొక్క కనీ అయితే కనీసం అయితే ఉండాలండి. సో ఆన్సర్ వచ్చేసి త్రీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశం ఏ తేదీన సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా అవతరించింది అని అడిగారండి. సో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనది భారతదేశం అనేటువంటిది సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవంగా అయితే గణతంత్రంగా అయితే అవతరించిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ పాముకి ఆహారం ప్రధానంగా వారి పాములతో కూడి ఉంటుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కింగ్ కోబ్రా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి టాంగ్ చక్రవర్తి పంపిన చైనా రాయబారి కార్యాలయంలో ఎవరి ఆస్థానంలో ఉంది అన్నారండి. టాంగ్ చక్రవర్తి పంపిన చైనా రాయబారి కార్యాలయం అనేటువంటి ఎవరి ఆస్థానంలో ఉందని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి హర్షవర్ధనుడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వేడి ఎడారుల్లో మరియు చుట్టుపక్కల గాలి ధూళి వల్ల ఏర్పడిన నేల ఏది అన్నారండి. సో మనకి వేడి ఎడారుల్లో చుట్టుపక్కల గాలి ధూళి వల్ల ఏర్పడిన నేల వచ్చేసి లోస్మట్టి అండి, దీన్ని లోస్మట్టి అంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో ఏ పరిశ్రమలో అత్యధిక సంఖ్యలో కార్మికులు పనిచేస్తున్నారు అని అడిగారండి. సో టెక్స్టైల్ పరిశ్రమలో అయితే భారతదేశంలో అత్యధికంగా కార్మికులు అయితే పనిచేస్తున్నారండి. ఆన్సర్ వచ్చేసి టెక్స్టైల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి U N economic and social council సభ్యులకు ఎన్ని ఓట్లు ఉంటాయన్నారండి. So U N economic and social council సభ్యులకు అయితే ఒక ఓటు అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ద్రవీభవన స్థానం లేని పదార్థం ఏది అన్నారండి. సో ద్రవీభవనం లేని పదార్థం వచ్చేసి గాజు అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రకాష్ వార్తాపత్రికను ఎవరు ప్రారంభించారండి? సో ఫోమ్ ప్రకాష్ వార్తాపత్రికను అయితే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అయితే ప్రారంభించారండి. సో ఆన్సర్ వచ్చేసి ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అని ఆన్సర్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రాజ్యాంగంలో ఆర్టికల్లోని టూ సిక్స్టీ త్రీ ప్రకారం పంతొమ్మిది వందల తొంభైలో అంతర్రాష్ట్ర కౌన్సిల్ని ఎవరు ఏర్పాటు చేశారన్నారండి. ఆన్సర్ వచ్చేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ట్రాన్స్పిరేషన్ రేట్ను కొలిచే పరికరం ఏది అన్నారండి. సో ట్రాన్స్పిరేషన్ రేట్ను కొలిచే పరికరం వచ్చేసి ఫోటోమీటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వచ్చేసి ఐక్యరాజ్య సమితి రెండు వేల పదమూడుని ఏ సహకార సంవత్సరంగా ప్రకటించింది అని అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి నీటి సహకార సంవత్సరంగా అయితే రెండు వేల పదమూడుని అయితే ఐక్యరాజ్య సమితి అయితే ప్రకటించిందండి. సో ఇవండి మనకి ఈరోజు టాప్ థౌజండ్ బిట్స్ సంబంధించి ట్వంటీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా RRB, ALP అలాగే ఎస్ఎస్సి అలాగే ఇతర జాబ్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి ప్రాక్టీస్ కింద అయితే ఉపయోగపడుతుంది. జై హింద్.